నమస్తే, welcome to Telugu popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Congress పార్టీ సీనియర్ నాయకులు, భువనగిరి ఎంపీ ఆస్పిరెంట్ పున్న కైలాష్ నేత గారు ఉన్నారు. సార్, నిన్న బాల్క సుమన్ cm revanth reddy పై చేసిన వ్యాఖ్యలను Congress పార్టీ సీనియర్ నాయకుడిగా ఎట్లా చూస్తారండి, తెలంగాణ ఉద్యమకారుడిగా?
అంటే ఒక మాట మనం చేస్తామండి, ఎందుకంటే తెలంగాణ ప్రజలు, కార్మికులు, కర్షకులు, తెలంగాణ సంపన్న జాతులు తెలంగాణ రాష్ట్రం తెచ్చుకొని దీంట్లో ఆత్మగౌరవం కానీ, అస్తిత్వం కానీ, సాంస్కృతిక పునర్జీవనం జరగాలి, తెలంగాణ యాస భాష. కానీ ఎందుకో దురదృష్టవశాత్తు 10 సంవత్సరాలు పాలన ఉన్నటువంటి గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ ప్రజల భాష అంటే మరీ ముఖ్యంగా వెధవలు, చౌటలు, దద్దమ్మలు, రండలు అనేటువంటి పదాలను నేర్పి సమాజంలో ఇతర రాష్ట్రాలకు కానీ ఇతర ప్రాంత భాష నాయకులకు కానీ అవహేళన, అసహ్యం పుట్టించేటువంటి భాషను వాడి ఇవాళ తిరిగి మా ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు. జలదోపిడీ జరుగుతూ ఉంటే చోద్యం చూస్తూ ఈ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంటే వనరులు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన జగన్మోహన్ రెడ్డి గారు కానీ గతంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కొన్ని నీళ్లు దోచుకపోతా ఉన్నారు. ప్రాజెక్టులు కట్టడానికి అవకాశం ఇచ్చింది మీరు. బచావత్ ట్రిబ్యునల్ విషయంలో కూడా మీరు గట్టిగా కొట్లాడలేదు. ముచ్చుమర్రి కానీ, రాయలసీమ ఎత్తిపోత పథకం కానీ, అదేవిధంగా మళ్ళా ఇంకో పోతిరెడ్డి పాడు కానీ, ఇవన్నీ కూడా మీరు ప్రభుత్వంలో ఉండంగా గతంలో సమైక్య రాష్ట్రంలో మంత్రులుగా ఉండి నాయిని నరసింహారెడ్డికి కడప జిల్లాకి ఇన్ఛార్జ్ ఉండి మీరు కేంద్ర మంత్రిగా ఉండి అడ్డుకోలేక మీ అసమర్థత వల్ల తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరిగింది. తిరిగి మళ్ళా Congress వాళ్ళు దీన్ని కేఆర్ఎంబీకి అప్పచెప్తున్నారని చెప్పేసి, కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు అప్పచెప్తున్నారని చెప్పేసి మొసలి కన్నీరు గార్చి, ఎందుకంటే మొన్ననే ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టి బొంద పెట్టిరు. తిరిగి మనకి 4 ఓట్లు రావాలంటే ఏం చేయాలి? మొగని కొట్టాలి, మొగసాలకు ఎక్కాలి, లేదా మొసలి కన్నీరు గార్చి ప్రజల ముందు మళ్ళా నేను తెలంగాణ వాదానికి కట్టుబడి ఉన్నా అని చెప్పేసి ఒక అబద్ధాలని నిజాలు చేయడానికి గోబెల్స్ ప్రచారం చేస్తున్నటువంటి గత ముఖ్యమంత్రికి మా యొక్క ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వీరు చేసినటువంటి తప్పులు కానీ, దోపిడీ కానీ, కాళేశ్వరం కుంభకోణం కానీ, అదేవిధంగా కృష్ణా ప్రాజెక్టులు ఏవైతే అలసత్వంగా పూర్తి చేయకుండా అన్యాయం జరుగుతుంటే చోద్యం చూస్తున్నటువంటి దుర్మార్గులు ఆనాటి brs పాలకులు, టీఆర్ఎస్ పాలకులు. మరి ఎందుకో నిన్న సుమను ఏకాకిన రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని చెప్పు చూపించి చెప్పుతోను కొడతా అని మాట్లాడుతున్నటువంటి కుసంస్కారి. మరి చదువుకున్నవా, గాడిదలు కాసినవా, పందులు కాసినవా, వెధవనర వెధవ మాటలు మాట్లాడి సమాజంలో జుగుత్సాకరంగా అసహ్యమైనటువంటి పదాలు వాడి సమాజం యొక్క ప్రజల యొక్క మద్దతును కోల్పోయి ఇవాళ మరి కేసీఆర్ తోటి ఏదో లాలూచి పడి రేపు పెద్దపల్లి ఎంపీ టికెట్ కావాలి కాబట్టి నేను ఇప్పటికే ప్రజల్లో చులకనైనా కర్రు కాల్చి వాత పెట్టిరు, చిత్తు చిత్తుగా ఓడించు. ఇలాంటి లుచ్చా మాటలు మాట్లాడడం వల్ల ప్రజలు నీకు ఓటయ్యరు కాక ఓటయ్యరు. కానీ వాళ్ళ నేను ఒక్కటే డిమాండ్ చేస్తా ఉన్నా, అనేక మంది ఉద్యమకారులని పొట్టన పెట్టుకుని వారి త్యాగాలను పిండుకొని తాగి కేసీఆర్ కుటుంబానికి పల్లకులు మోసిన తప్ప ఏ రోజు నిరుద్యోగుల సమస్యలు కానీ, బడుగు బలైన వర్గాల సమస్యలు కానీ, దళితుల సప్లాను కానీ, మరి రాష్ట్రంలో అన్యాయం జరుగుతుంటే నిరుద్యోగుల పక్షాన కానీ ఏ రోజు కూడా నువ్వు ఎలుగెత్తి చాడనటువంటి ఓ లుచ్చా, ఓ మాఫియాలో దండుపాల్య ముఠాలో సభ్యుని తప్ప నువ్వు ఏ రోజు కూడా నీకు నైతిక అర్హత లేదని కూడా గట్టిగా హెచ్చరిస్తా ఉన్నా.
ఇప్పుడు హరీష్ రావు చెప్తున్నారు, నీళ్ల కోసం మేము ఉరికిస్తాము, Congress వాళ్ళు చంద్రబాబు నయవంచన చేరారని చెప్పేసి హరీష్ రావు వ్యాఖ్యలు. అదేవిధంగా అక్కడ రిమోట్ చంద్రబాబు చేతిలో ఉందని చెప్పేసి హరీష్ రావు అంటున్నారు. నిజమే అంటారా?
ఇప్పుడు వారి రిమోటు నరేంద్ర మోడీ గారి దగ్గర ఉన్నది, వారి యొక్క రిమోటు అమిత్ షా గారి దగ్గర ఉన్నది. ఎందుకంటే లిక్కర్ కుంభకోణం కానీ, కాళేశ్వరం కుంభకోణం కానీ, ధరణిలో లక్షల కోట్లు దోచుకున్నటువంటి మీ దొంగతనాలు బయటపడతాయనే వారికి పన్ను కట్టి భారతీయ జనతా పార్టీకి వారి రిమోట్ను మొత్తం వాళ్ళకు అప్పచెప్పి తెలంగాణ యొక్క ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి, ఉద్యమకారుల యొక్క ఆకాంక్షలు తాకట్టు పెట్టి రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు కానీ, విధులు కానీ, సంస్థలు కానీ సాధించలేనటువంటి దద్దమ్మలు, చౌటలు, వెధవలు, 420 గాళ్ళు ఈ యొక్క కేసీఆర్ కుటుంబం. అందుకే తెలంగాణ సమాజం చెప్పుతోని కొట్టి నేను ఇంట్లో బోర్లా బొక్కల పడేసిరు కాబట్టే ఇవాళ వీరు మరి వాటర్ అనేటువంటి కార్యక్రమం తీసుకొస్తారు. నేను అడుగుతా ఉన్నా, 10 సంవత్సరాల గాడిద పండ్లు తోమిన హరీష్ రావు, నువ్వు ఆనాడు మంత్రి ఓ గొప్ప చెప్పుకున్నావు, జలయజ్ఞని ప్రదాతని, తెలంగాణ నీళ్లు తీసుకొచ్చినాను, నీ అయ్యగట్టినా అని అడుగుతున్నా. నాగార్జున సాగర్, శ్రీశైలం కానీ, జూరాల కానీ, పోచంపాడు కానీ, శ్రీరామ్ సాగర్ కానీ, అదేవిధంగా అలీసాగర్, కల్వకుర్తి, నెట్టంపాడు, కోయిల్ సాగర్, తెలంగాణలో ఉన్నటువంటి సమస్త ప్రాజెక్టులు కట్టి, రోడ్లు వేసి, విద్యుత్ తీసుకొచ్చి, ఆ ఎయిర్పోర్ట్లు కట్టి, ఔటర్ రింగ్ రోడ్లు కట్టి, పివి ఎక్స్ప్రెస్లు వేసి, హైదరాబాద్లో ఏ అభివృద్ధి కార్యక్రమమైనా ముందుకు తీసుకుపోయిన ఘన చరిత్ర Congress పార్టీది. ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్న మా రేవంత్ రెడ్డి గారు ప్రజల మన్నన పొందుతా ఉండు. ప్రజల యొక్క మద్దతుని మీరు చూసి ఓరవలేనటువంటి దుర్మార్గ పాలకుల యొక్క, నయవంచకుల యొక్క, దోపిడీదారుల యొక్క, ఫ్యూడలిస్టుల యొక్క వారసులుగా ఇవాళ తెలంగాణని పట్టి పీడించుకొని జలగలెక్క దోచుకున్నటువంటి హరీష్ రావు గారు కానీ, డ్రామారావు గారు కానీ, అదేవిధంగా కేసీఆర్ గారు మాట్లాడారు. నువ్వు కట్టేసినటువంటి కుక్కలకు బిస్కెట్లు వేసి ఓ లుచ్చాగాంతోటో ఓ హౌలాగాంతోనో మాట్లాడిస్తే మేము మాట్లాడం, మా ముఖ్యమంత్రి మాట్లాడు, నీకు మేము చాలరా బై సుమన్. ఎందుకంటే తెలంగాణ ఉద్యమకారులను ఏ రోజు నువ్వు గౌరవించలే, ఏ రోజు కూడా విద్యార్థులను ఎమ్మడి తిరిగిన వాళ్ళని కూడా ముంచినవు, అనేక మంది అమ్మాయిలతో రాసలీలలు జరిపినటువంటి నీచుడవు. అందుకే నేను త్వరలోనే చెన్నూరు కానీ, మంచిర్యాల మందమర్రిలో కానీ మేము బహిరంగంగా ఒక మీటింగ్ పెడతాం. నీ సంగతి ఏందో, నీ బట్టలు ఉడదీసే కార్యక్రమాన్ని ప్రజల ముందు వివరించబోతాను.
రేపు ప్రియాంక గాంధీ వస్తే అగ్నిగుండమే అని చెప్పేసి brs నాయకులు హెచ్చరిస్తున్నారు.
ఏం గుణం?
అగ్నిగుండం అంటున్నారు.
లిక్కర్ గుండం అవుతుంది. ఎందుకంటే వాళ్ళు లిక్కర్తో మొత్తం స్నానం చేయించారు కదా ఇప్పటికే. ఎందుకు అవుతుందండి?
తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినందుకు అగ్నిగుండమా? ఈ 60 సంవత్సరాల కలను నెరవేర్చి ఆంధ్రలో పార్టీని నాశనం చేసుకున్నందుకు అగ్నిగుండం అవుతుందా? ఓ దేశ ప్రధానమంత్రి ఈ దేశం కోసం రెక్కలు ముక్కలుగా చేసుకొని దేశాన్ని నిర్మించి తులాతునకలైనందుకు అవుతుందా? వారి నాయనమ్మ ఈ దేశ ప్రజలను కాపాడటానికి తులాతునకలు అవుతుందా? దేనికైతుంది? ఇవాళ పందులు లెక్క, గుంపులు లెక్క మొత్తం రాష్ట్రాన్ని పంటల్ని దోచుకున్నటువంటి మీరు, తెలంగాణ దోచుకున్న మీరు, లక్షల కోట్లు తిన్న మీరు నైతిక హక్కు లేదు అని అడుగుతా ఉన్నా. ఎందుకంటే ఈ దేశ ప్రజల ఆత్మగా, శ్వాసగా, ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల యొక్క ప్రజల యొక్క ఆకాంక్షలు కానీ ఈ దేశం యొక్క ప్రజల యొక్క అభివృద్ధికి పాటుపడ్డటువంటి ఆ నెహ్రూ కుటుంబం, గాంధీ కుటుంబం ఈ దేశానికి పెద్ద దిక్కులో పనిచేస్తూ ఉంది. నేను అడుగుతున్న కేసీఆర్ని, మీ ఇంట్లో కుక్క కానీ, ఓ బర్రె కానీ, ఓ పంది కానీ చచ్చిపోయిందా 60 దేశం కోసం కానీ, కనీసం తెలంగాణ కోసం చచ్చిపోయిందా? నీ త్యాగం ఏందంట? ఈ తెలంగాణ కోసం నీ త్యాగం ఏంది? నువ్వు దొంగ దీక్ష చేసి ప్రజల్ని మోసం చేసి ఇవాళ తెలంగాణ వాదనని పక్కకు పెడితే ముందుకు తీసుకొస్తున్న రేవంత్ రెడ్డి గారు ఓ గద్దర్ని అవమానించడం, అటువంటి గద్దర్ అన్నని ఇవాళ తెలంగాణ సమాజం గుర్తించే విధంగా ముందుకు తీసుకుపోతాడు. అందెశ్రీ లాంటి ఓ మాదిగా బిడ్డ పాట రాస్తే నువ్వు తట్టుకోలేక జయ జయ హే తెలంగాణ అని ఓ పాటను కూడా పక్క పెట్టినావు. ఇలాంటి లత్కోరు వేషాలు వేసి తెలంగాణ యొక్క రక్తాన్ని, చెమటని పిండుకొని తిన్నటువంటి రాక్షస సంతల మూక కేసీఆర్ కుటుంబం. అందుకే కేసీఆర్ కుటుంబానికి మేము చెప్పు చూపిస్తున్నాం. ఇప్పుడు ఇలా తెలంగాణ ప్రజల కుటుంబానికి చెప్తున్నాం తప్ప వ్యక్తులుగా మేము ఏ రోజు కూడా మీ మీద దాడి చేయలేదు. మీ పాలనలో లోపాలు, అవినీతి మీద, దోపిడీ మీద అడుగుతుంటే మీకెందుకు ఈ బాధ అడుగుతున్నాం. కాళేశ్వరంలో దాదాపు 30-40 వేల కోట్లు తిన్నారు మీరు, దాని మీద ఎంక్వైరీ జరగాలి. అదేవిధంగా ఔటర్ రింగ్ రోడ్ పక్కకున్నటువంటి భూముల మీద కుంభకోణం జరిగింది, అసైన్డ్ భూముల ఆక్రమణలో జరిగింది, ధరణితోని జరిగింది, మియాపూర్లో జరిగింది. నయం సచ్చిన తర్వాత వేల కోట్ల వందల ఎకరాలు మొత్తం కూడా దోచుకున్నటువంటి ఈ దోపిడీదారుల ముఠాన్ని బయట పెట్టాలని ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో తప్పకుండా పేద వర్గాలు కలలు కన్నటువంటి ఈ తెలంగాణ ఏ అస్తిత్వం మీద ఏర్పడదో వాటిని అన్నింటినీ కూడా ఫుల్ఫిల్ చేస్తారు గౌరవ రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇప్పటికే రెండు సాధన ఏదైతే మనం బస్సులో కానీ, ఆరోగ్యశ్రీ కానీ, మరి 500కు సిలిండర్లు ఇచ్చే కార్యక్రమం కానీ, అదేవిధంగా మరి 2500 కానీ ఇట్లా ఒక్కొక్క కార్యక్రమం చేసుకుంటూ పోతా ఉన్నాం. అందుకే మీకు ప్రజల్లో మద్దతు లేదు, ప్రజలు అసహించుకుంటున్నారు, ప్రజలు మిమ్మల్ని ఇప్పటికే అయ్యో ఎంత అన్యాయం జరిగింది 9.5 ఏళ్ళ ప్రజలు భావిస్తున్నారు. నిరుద్యోగులు మీకు వ్యతిరేకంగా ఉన్నారు, రైతులు వ్యతిరేకంగా ఉన్నారు, బలహీన వర్గాలు వ్యతిరేకంగా ఉన్నారు. మీరు మిగిలేది పంచపాండవులు తప్ప తెలంగాణ ప్రజలు పూర్తిగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో Congress ప్రభుత్వం తప్పకుండా అద్భుతమైన విజయాన్ని సాధించి రేపు పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా 15 సీట్లు సాధిస్తాం, స్థానిక సంస్థల్లో సాధిస్తాం. పార్లమెంట్ ఎన్నికల తర్వాత టులెట్ బోర్డు brs పార్టీకి పెట్టబోతున్నారు. కేసీఆర్ గారి, కేసీ కుటుంబం, కవిత, శంకరగిరి మార్యానాలు చెర్లపల్లి జైల్లో డబల్ బెడ్రూమ్లు కట్టించబోతా ఉన్నారు.